బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన రాణా, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి లాంటి ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై కేసు నమోదు చేసినందుకు ఈడీకి ధన్యవాదాలు. బెట్టింగ్ యాప్లతో కోట్ల మంది యువకుల జీవితాలు నాశనమయ్యాయి. బెట్టింగ్ యాప్లపై చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో కేసు వేశా. సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. బీజేపీతో ఉండే వాళ్లను వదిలేస్తారా? బాలకృష్ణ పైన కేసు ఎందుకు నమోదు చేయరు? కూటమి ఎమ్మెల్యే అనే కేసు పెట్టలేదా? బీజేపీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుంది. పురంధేశ్వరికి డిపాజిట్ కూడా రాకూడదు, కానీ ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచారు. KA Paul.
Lot of breaking news, heartbreaking news to cover today. We all have seen yesterday's great tragedy with a serious bridge collapse. I am not talking against any governments here, but I am requesting all the chief ministers, under your watch, one hundred fifty bridges have collapsed, hundreds of people have died, thousands have been injured. What in the hell you are doing? I'm asking the Prime Minister, you got twenty-six awards and the media is covering how many awards you got yesterday from Namibia and Africa. Let's talk about how many bridges have been collapsed, how many crores have lost జరగడం.
హైదరాబాద్లో.
ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీస్ ఇంక్లూడింగ్ దగ్గుబాటి రానా, మంచు లక్ష్మి, విజయ్ దేవరకొండ, వీళ్ళు ముగ్గురు నేను కల్లా ఇరవై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు. నేను చెప్పాను మే ఇరవై మూడుని ఇదే సుప్రీంకోర్టులో ఆనరబుల్ కోర్ట్స్లో నేను ఆర్గ్యుమెంట్ చేసి, అయ్యా పదకొండు వందల మంది celebrities including Sachin Tendulkar, god of the cricketer, ఈ యాప్ను వాడండి అంటే ప్రజలు ఏం చేస్తారు? మూడు వందల మిలియన్లు, ముప్పై కోట్ల యూత్, నయీవ్ యూత్ సూసైడ్లు చేసుకుంటున్నారు. అందులో వేల మంది తల్లిదండ్రుల ప్రాపర్టీస్ అమ్మేస్తున్నారు, బెట్టింగ్ యాప్లు వాడుతున్నారు. మీరు ఆర్డర్ ఇవ్వండి అంటే God bless those honourable judges both.